Hi everyone, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే చికెన్ షేర్వా అనమాట. మన రాయలసీమ స్పెషల్ రాగి ముద్దకి చికెన్ షేర్వా అయితే బెస్ట్ కాంబినేషన్ అనమాట. లేదు అంటే సేమ్ ఇదే విధంగా మటన్ షేర్వా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రాగి ముద్ద కాంబినేషన్కి. సో దానికోసం నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మసాలా కోసము ఒక 2 మీడియం సైజ్ ఆనియను, కొబ్బరి, అల్లము, టమోటా, వెల్లుల్లి వీటన్నింటిని తీసుకున్నాను అనమాట. వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువ వేస్తే షేర్వా బాగుంటుంది టేస్ట్ అనేది. సో తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, గసగసాలు, లవంగాలు తీసుకున్నాను. ఈ వెజిటబుల్స్ని అంతా ఇట్లా కట్ చేసేసి ఇందులో వేసేసుకొని ఈ స్పైసెస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టి ఒక పేస్ట్ లాగా రెడీ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసి అందులో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది హీట్ అయిన తర్వాత ఇందులోనే కాస్త పచ్చికరివేపాకు వేసేసి ముందుగా రెడీ చేసి పెట్టిన ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి. తర్వాత ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టిన చికెన్ని ఇందులో వేసేసుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పసుపు, ఉప్పు వేసేసి మొత్తం ముక్కలకు పట్టేలాగా కలిపేసేయాలన్నమాట. ఇట్లా మొత్తాన్ని కలిపేసి ఒక 10 నిమిషాలకి చికెన్లో వాటర్ ఈ విధంగా రిలీజ్ అయింది కదా, ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. ఆల్రెడీ లవంగాలు వేసున్నాం కాబట్టి కారం అనేది చూసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసి మొత్తాన్ని కలిపేసి ఇప్పుడు ఇందులోనే మనము కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీకు వాటర్ కంటెంట్ ఎంత కావాలనుకుంటున్నారో, గ్రేవీ ఎట్లా కావాలనుకుంటున్నారో అంత వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. సపరేట్ గరం మసాలా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సోంపు, మిరియాలు అవన్నీ వేసున్నాం కాబట్టి అవసరం లేదన్నమాట. ఇట్లా వేసేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక విజలు లేదు అంటే 2 విజల్స్ అనమాట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 2 విజల్స్ ఇచ్చేస్తే మన చికెన్ షేర్వా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి స్టోర్ రైస్ అనమాట. సోనా మసూరి రైస్ కంటే కూడా స్టోర్ రైస్ అనేటివి బాగుంటుంది రాగి ముద్ద చేసుకోవడానికి. సో దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని ఉడికించుకోవడానికి నేను ఒక గ్లాసు రైస్కి 5 గ్లాసెస్ వాటర్ వేసాను, ఎందుకంటే తర్వాత రాగి పిండి కూడా వేస్తాం కాబట్టి 5 గ్లాసెస్ వాటర్ అనేది వేసాను. గంజి పక్కకు వంచే అవసరం లేకుండా కరెక్ట్గా సరిపోతుందన్నమాట.
ఇట్లా రైస్ మొత్తము కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము రాగి పిండి వేసుకోవాలి. 1 గ్లాసు రైస్కి హాఫ్ గ్లాస్ రాగి పిండి తీసుకుంటున్నాను నేను. మామూలుగా అయితే ఈక్వల్గా తీసుకున్నా కానీ బాగుంటుంది, అయితే నేను హాఫ్ గ్లాస్ వేస్తున్నాను అనమాట. ఇట్లా వేసేసి ఒక 5 మినిట్స్ ఆవిరి కుండనివ్వాలి. ఇట్లని అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఆవిరి కుండిచ్చి 5 మినిట్స్ తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మనం రౌండ్ చేసేస్తే రాగి ముద్ద రెడీ అనమాట. సో రాగి ముద్ద చికెన్ షేర్వా రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా.